నమస్తే అండి, welcome to my channel Two Voices One Story.
ఈరోజు మన కథ ఉల్లిపాయ స్నేహితులు. అనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఉల్లిపాయ, టమాటా, ఐస్ గడ్డ, పచ్చిమిర్చి. వీళ్ళ నలుగురు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఒకసారి నలుగురు కలిసి సినిమాకి వెళ్దాం అనుకున్నారు. వెళ్తూ వెళ్తూ దారిలో గుడికి వెళ్దామని గుడి లోపలికి వెళ్ళారు. అక్కడ నీటి కొలను కనిపించింది. కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళ్దామని కొలంలోకి దిగారు. ఐస్ గడ్డ కరిగిపోయింది. అప్పుడు ముగ్గురు ఏడ్చారు. ఆ బాధను తట్టుకోవడానికి వాళ్ళ ముగ్గురు సినిమాకి వెళ్ళారు. సినిమాకి వెళ్ళి కూర్చుంటే ఎవరో చూసుకోకుండా టమాటా మీద కూర్చున్నారు. టమాటా చితికిపోయింది. ఆ బాధను తట్టుకోలేక వాళ్ళిద్దరూ టీ షాప్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. అక్కడ మిర్చి బజ్జీ వేసే అతను మిరపకాయ తన మిర్చి బజ్జీ మిరపకాయ అనుకొని దాన్ని తీసి బజ్జీ వేసేస్తాడు. అప్పుడు ఉల్లిపాయ ఏడుస్తుంది. ఉల్లిపాయకు ఒక పెద్ద డౌట్ వస్తుంది. అందుకే గబగబా పరిగెత్తుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా దేవుడా, ఐసుగడ్డ చనిపోయినప్పుడు నేను, టమాటా, పచ్చిమిర్చి ఏడ్చాము. టమాటా చనిపోయినప్పుడు నేను, పచ్చిమిర్చి ఏడ్చాము. పచ్చిమిర్చి చనిపోయినప్పుడు నేను ఏడ్చాను. మరి నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు? నాకు ఇంకెవ్వరూ లేరు కదా అని అడుగుతుంది. దానికి భగవంతుడు, ఎవరైతే నిన్ను కోస్తారో, ఎవరైతే నిన్ను చంపుతారో వాళ్ళే ఏడుస్తారని వరమిస్తారు. అప్పటి నుంచి ఉల్లిపాయ తరిగినప్పుడు మనందరి కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయన్నమాట. కథ కంచికి మనం ఇంటికి. ఈరోజు మన కథ పండగ అల్లుడు. అనగా అనగా ఒక ఊర్లో సూర్యం అనే పేదవాడు ఉండేవాడు. అతని భార్య పేరు ఛాయాదేవి. ఆయన కూతురు వనజ. ఈ ఛాయాదేవికి పెళ్ళైనప్పటి నుంచే వాళ్ళకి కూతురు పుట్టాలని, అల్లుడింటికి వస్తూ పోతూ ఉండాలని పెద్ద కోరిక. ఎందుకంటే పొరుగింటి పరమేశ్వరి గారు అల్లుడు రావడం, అప్పుడు ఆమె చేసే హడావిడి ఛాయాదేవికి చాలా నచ్చింది. అందుకే ఆమె గర్భవతి అయిన నాటి నుంచే ఆడపిల్ల పుట్టాలి, అల్లుడు రావాలని తెగ ఆరాటపడిపోయింది. అనుకున్నట్టే ఆమె కూతురు పుట్టింది. ఛాయాదేవి ఆత్రంతో కూతురికి ఐదో ఏడు రాగానే పెళ్లి చేసేద్దామని సూర్యాన్ని పోరు పెట్టడంతో పక్క ఊర్లో ఎనిమిదేళ్ల బంధువుల అబ్బాయితో వివాహం చేశారు. పెళ్ళైన వెంటనే సంక్రాంతి వచ్చింది. పండక్కి చిట్టి దంపతులు అత్తారింటికి వచ్చారు. వాళ్ళిద్దరినీ చూసి తెగ మురిసిపోయింది ఛాయాదేవి. అల్లుడు చిన్నవాడే కదా అని తలాంటి స్నానం చేయించింది. కొత్త బట్టలేసి గాలిపటం కొనించి ఎగరేసుకోమంది. పొరుగింటి పరమేశ్వర అల్లుడు కూడా పండక్కొచ్చాడు. ఆవిడ బూరెలు, అరిసెలు, చక్రాలు, పులిహోర చాలా చాలా వంటలే చేసి పెడుతోంది. ఈ ఛాయాదేవికేమో ఏమి చేయాలో పాలు పోవట్లేదు. అసలు విషయం ఏంటంటే వాళ్ళు పేదవాళ్ళు, కావలసిన సరుకులేవీ లేవు.
అల్లుడికి ఏమి ఇష్టమో కనుక్కొని దానికి తగినవి తెచ్చుకొని అవే చేసి పెడదాం అనుకుంది. చిట్టి అల్లుడు గారిని పిలిచి, నాయనా నువ్వేం తింటావు అని అడిగింది. మామూలుగా ఇలా ఎవ్వరూ అడగరు అల్లుణ్ణి, కానీ వాళ్ళ అల్లుడు చిన్నవాడు కదా, ఏమీ అనుకోళ్లే అనే ధైర్యంతో అడిగేసింది. అప్పుడు చిట్టిగాడు నాకు చెక్కిలాలు కావాలి అని అన్నాడు. ఛాయాదేవి చాలా సంతోషించింది. ఎందుకంటే చెక్కిలాలకు కేవలం బియ్యం పిండి సరిపోతుంది, అది కూడా ఇంట్లో ఉంది. అంతే, గబగబా లేచి చారడేసి చెక్కిలాలు చేసేసింది. తర్వాత అల్లుడికి పెట్టింది. అల్లుడు చిన్నవాడు కావడంతో మొహమాటం లేకుండా, అత్తయ్య ఉత్తుత్తి చెక్కిలాలు పెడితే నాకు వద్దు అన్నాడు. మరేం కావాలి నాయనా అని అడిగింది ఛాయాదేవి. నాకు పాలతో పాటు చెక్కిలాలు తినడం అలవాటు. అయ్యో, పాలు ఇంట్లో లేవెలా అనుకుంది. సరే ఉండు, నేను తీసుకొస్తాను అని చెప్పి ఛాయాదేవి పరమేశ్వరి ఇంటికి వెళ్ళింది. పరమేశ్వరిని ఒక గ్లాస్ పాలు అడిగి అప్పుగా తీసుకొచ్చింది. అవి కాగబెట్టి అల్లుడికి ఇచ్చింది. చెక్కిలాలు పాలని పీల్చుకోవు కదా, అందున అల్లుడు చిన్నోడు, ఏదో అలా అలా నంచాడు. పాలు అసలు కదలనే లేదు. ఛాయాదేవికి ఒక ఆలోచన వచ్చింది. ఆ పాలు అలాగే తీసుకెళ్లి వడపోసి పరమేశ్వరికి ఇచ్చేసింది. సూర్యం వచ్చి అల్లుడికి ఏమైనా పెట్టావా తినడానికి అని అడిగాడు. దానికి ఛాయాదేవి అరువు తీరింది, అల్లుడి కోరిక తీరింది అని చెప్పింది. అర్థం కానట్టు చూశాడు సూర్యం. ఛాయాదేవి విషయమంతా సూర్యానికి వివరించింది. భార్య తెలివికి మురిసిపోయాడు సూర్యం. కథ కంచికి, మనం ఇంటికి.